హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్న ఈ టూ houses ఏవైతే ఉన్నాయో ఇవి మనకు సేల్కి అయితే రావడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ రెండు సేమ్ ఉంటాయి అన్నమాట. 31 ఇంటూ 48.5 కొలతలతో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. 31 అడుగులు వెడల్పు, 48.5 అడుగులు పొడవైతే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఈ హౌస్కి ఆపోజిట్లో 20 ఫీట్ రోడ్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3.5 సెంటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే 170 గజాలు ఉంటుంది. 170 స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది వస్తుంది. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ హౌస్కి సౌత్ వైపు వస్తాయి స్టెప్స్ అనేవి ఇంటికి. మెయిన్ డోర్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. డిజైన్ చాలా అందంగా చెక్కించడం జరిగింది మెయిన్ డోర్కి. మొత్తం టేక్తో చేయించిన డోర్ ఇక్కడ నేను చూపిస్తున్నది. అట్లనే ఈ హౌస్కి వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఉత్తరం వైపు వచ్చేసి ఒక 4 అడుగులు గల్లీ వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న గల్లీ ఏదైతే ఉందో ఇది 4 అడుగులు ఉంటుంది. లివింగ్ హాల్ చూద్దాము. మంచి క్వాలిటీ మార్బుల్స్ యూజ్ చేశారు house అంతాను. పైన ceiling design చూపిస్తున్నాను చూడండి. మొత్తం జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది house అంతాను. టీవీ యూనిట్ డిజైన్ కూడాను ఈ హాల్లో చాలా అందంగా వచ్చింది. ఈ house ఉన్నటువంటి లొకేషను Kothapeta area కింద వస్తుంది. Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. 12 ఇంటూ 13 కొలతలతో ఉంటుంది ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది. రెస్ట్ రూమ్ కాకుండా పైన ceiling design కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చినటువంటి రెస్ట్ రూమ్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ రెస్ట్ రూమ్ అంతాను మంచి వాల్ టైల్స్ అయితే యూజ్ చేశారు, designed wall tiles. Switch boards కానీ వైరింగ్ కానీ మొత్తం గోల్డ్ మెడల్ కంపెనీ వస్తాయి అన్నమాట. house అంతాను సిమెంట్ అంతాను కేసీపీ సిమెంట్ అయితే యూజ్ చేయడం జరిగింది. వైజాగ్ ఐరన్ తీసుకున్నారు స్టీల్ అయితే. house అంతాను జిప్సం షీట్స్తో సీలింగ్ వస్తుందన్నమాటను. విండోస్ అంతాను యూపీవీసీ స్లైడింగ్ doors వస్తాయి అన్నమాట. అట్లనే సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. 12 ఇంటూ 12 కొలతలతో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. పైన ceiling design కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది. లొకేషన్ అండ్ డీటెయిల్స్ కూడాను మీరు డిస్క్రిప్షన్లో కూడా చూడగలరు. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్. ఈ house వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పడమర ముఖంగా ఈ house అనేది ఉంటుంది.
తూర్పు వైపు ఒక 7.5 అడుగులు గల్లీ కూడా వస్తుందన్నమాట బ్యాక్ సైడ్. ఉత్తరం వైపు ప్లేస్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్లే అనమాట. ఇది ఒక 4 అడుగులు ఉంటుంది ప్లేస్, ఇంటికి వాల్కి మధ్య ఉన్న ప్లేస్. కిచెన్ వచ్చేసి 21 x 7 కొలతలతో ఉంటుంది. పైన ceiling design చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కార్నర్లో వచ్చేసి పూజ గది వస్తుంది. అట్లనే పైన కిచెన్లో ఇచ్చినటువంటి cupboards కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ house price వచ్చేసి 70 lakhs చెప్పడం జరుగుతుంది. 70 లక్షలు ఈ house price చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. బ్యాక్ సైడ్ ఇచ్చినటువంటి కామన్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. ఈశాన్యంలో వస్తుంది బోర్ అనేది. ఇక్కడ మోటార్ సెటప్ వస్తుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది అనమాట. అట్లనే ఈ రెస్ట్ రూమ్ పైన ఒక కామన్ బాత్రూమ్ పైన వచ్చేసి ఒక స్టోర్ రూమ్ కూడా వస్తుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు friends. Thank you for watching. Please subscribe ABJ Construction Vlogs. Thank you very much friends.